హాయ్ అండి, ఈరోజైతే నేను టిఫిన్ వచ్చేసి శనగల గారెలు అయితే వేయబోతున్నానండి. నానబెట్టిన శనగలు అయితే ఇంట్లో ఉన్నాయి. వాటిని ఉడకబెట్టి తినడం కంటే టిఫిన్ ఏమీ లేదు కదా అనేసి గారెలు వేద్దామని అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఇంకా శనగలను అయితే మిక్సీ పట్టుకోవాలండి. వాటిలో ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరక బరకగా అయితే రుబ్బుకోవాలండి. మనం బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదు. ఇలా సగం మిక్సీ పట్టుకుంటే గారెలు అనేవి చాలా స్మూత్గా అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి మనకి. ఇందులో మనం ముందుగా వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కొద్దిగా కరివేపాకు, ఇది కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి కరివేపాకు తినడం వల్ల. మనమైతే ఈరోజు వేసుకుందాం గారెలు. ఇలా ముందుగా ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈలోగా బాండి పెట్టుకుంటే ఆయిల్ వేడెక్కుతుంది. ఈ శనగల వల్ల ఏంటంటే అండి, ఈ శనగలు మాంసం తినలేని వాళ్ళకి శనగలు చాలా ప్రోటీను, విటమిన్స్ కలిగి ఉన్నాయండి. వీటిలో అధిక ఫైబర్ ఉండడం వల్ల జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. అలాగే మనకి రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. ఇంకా డయాబెటిస్ ఉన్న వాళ్ళైతే ఈ శనగలు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగం అండి. ఇంకా మొలకలు వచ్చిన శనగలు తీసుకోవడం అయితే ఇంకా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా గారెల్ని శనగపప్పుతో అయితే వేసుకుంటాము. కానీ ఇలా పొట్టు తీయకుండా ఉన్న శనగలతో వేసుకోవడం వల్ల అయితే ఏంటంటే అండి, మనకి ప్రోటీన్స్ అనేవి చాలా బాగా అందుతాయి. అంతేకాదండి, రోజు ఒక కప్పు నానబెట్టిన శనగలు తీసుకోవడం వల్ల మనకి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. అలాగే వీటిలో విటమిన్ ఏ, విటమిన్ సి, ఇంకా పొటాషియం ఉండడం వల్ల మనకేంటంటే ఎముకలు కూడా బలంగా ఉంటాయి. పిల్లల ఆరోగ్యానికైతే చాలా మేలు చేస్తాయండి. ఇది జీర్ణశక్తిని అయితే పెంచుతుంది. పిల్లలు ఆకలి లేదు అనేసి సరిగా భోజనం అది చేయరు కదండి. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడూ మనం ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే పెడితే కనుక చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి. Thank you.